హాయ్ హలో అందరికీ నమస్తే. మనమైతే ఈరోజు ఒక రెండు రకాల మిషన్స్ అయితే మీకు చూపించబోతున్నానండి. ఇందులోనే మనకి కమర్షియల్ ఉంటుంది, డొమెస్టిక్ ఉంటుంది అనమాట. ఇది ఆయిల్ సీడ్స్ మిషన్ అండి. అంటే మనమే ఇంటి దగ్గర కానీ లేదా RESTUARANT లో కానీ హోటల్స్లో కానీ లేదంటే ఏదైనా సరే బిజినెస్ చేయాలనుకున్నప్పుడు కూడా మనమే ఓన్గా ఆయిల్ మేకింగ్ అనేది చేసుకోవచ్చు. పల్లీలు కానీ నువ్వులు కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఇలాగ దీంట్లో ఓ బోల్డ్ రకాల దగ్గర దగ్గర 30 పైనే 30+ ఐటమ్స్ అయితే మనం దీంట్లో అయితే చేసుకోవచ్చు అనమాట. నేనైతే మీకు రెండు రకాల మిషన్స్ అయితే చూపిస్తున్నానండి. ఇది ఇప్పుడు నేను మీకు చూపించే మిషన్ ఏదైతే ఉందో ఇది కమర్షియల్ మిషన్ అనమాట. దీనికి మొత్తం మూడు రకాల ఎంసీబీలు ఉంటాయండి. ఫస్ట్ ఎంసీబీ ఆన్ చేయగల పవర్ అయితే ఆన్ అవుతుంది అనమాట. పవర్ ఆన్ అవ్వగల మీకు ఒక పెద్ద రెడ్ కలర్ బల్బు వెలిగి మనకి పవర్ ఎంత సప్లై అవుతుంది, 240 వాట్సా లేదంటే 248 వాట్సా, మీకు పవర్ ఇన్పుట్ ఎంత వస్తుందో తెలుస్తుంది అనమాట. దాని తర్వాత ఇంకొక ఎంసీబీ ఉంటుందండి. అది ఆన్ చేయగల టెంపరేచర్ అంటే హీట్ జనరేట్ చేసే టెంపరేచర్ ఏదైతే ఉందో ఆ మిషన్ అనేది ఆన్ అవుతుంది అనమాట. అప్పుడు మనం ఏ పలుపు వేయాలనుకుంటున్నాం అంచనా పక్కన రాసి ఉంటాయన్నమాట. కోకోనటా లేదంటే పల్లీల నువ్వుల అందేసి అక్కడ ఉంటుందన్నమాట. దానికి ఎంత నుంచి ఎంత టెంపరేచర్లో పెట్టుకోవాలని అయితే చూపిస్తుందండి. అక్కడ మీకు అప్పు డౌను అని చెప్పి చూపిస్తుంది అనమాట. దాన్ని బట్టి అయితే మీరు మామూలుగా మాన్యువల్గా అయితే దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. మాన్యువల్గా ఎప్పుడైతే మనం అడ్జస్ట్మెంట్ చేసుకొని దాన్ని వదిలేసామో వెంటనే మీకు ఏమవుతుందంటే ఆ టెంపరేచర్ ఫస్ట్ టెంపరేచర్ 40లోను 50లోను 60లోను ఉంటుందన్నమాట. దాని తర్వాత మనం పెట్టిన టెంపరేచర్కి దానికి రీచ్ అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుందండి. ఒక 2 నిమిషాలు ఇలా టైం అయితే పడుతుందన్నమాట. ఆ 2 నిమిషాలు టైం పట్టిన తర్వాత మనకి సెంటర్ ఎంసీబీ ఏదైతే ఉందో ఆ ఎంసీబీని కూడా ఆన్ చేసుకోవాలన్నమాట. ఆన్ చేసుకున్న తర్వాత దీంట్లోని ఒకవేళ ఇంతకుముందు ఏమైనా వాడేటట్టయితే రివర్స్ మోడ్ అనేది పెట్టుకోవాలి. మనం వాడట్లేదు కనుక ఫస్ట్లోని ఫార్వర్డింగ్ మోడ్ అని చెప్పేసి ఉంటే ఇంకా అది మనకి మిషన్ ఆన్ చేసినట్టుగా అర్థం అండి. ఇంకా డైరెక్ట్గా ఆన్ చేసుకొని మిషన్ అయితే ఇంకా కంప్లీట్గా అయితే వాడేసుకోవచ్చు. ఈ మోడల్ ఏంటంటే ఒకవేళ ఇంట్లో మనకి ఏదైనా సరే పెద్ద ఫ్యామిలీ ఉన్నా లేదు మనము స్టార్టింగ్ బిజినెస్ ఏదైనా సరే చెయ్యాలనుకున్నా సరే దీంట్లోని ఒక 30 టైప్ ఆఫ్ ఆయిల్స్ అయితే మనం తీసుకొని దీంట్లో అయితే మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకొని బాటిలింగ్ అయితే చేసుకోవచ్చు అండి. అంటే ఏదైనా కేజీ, 2 కిలోలు, 3 కిలోలు, 10 కిలోలు, 15 కిలోలు ఇలాగ అమ్మాలనుకునేటోళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మన RESTUARANT లోని ఒరిజినల్ ప్రోడక్ట్తోనే ఒరిజినల్ ఆయిల్తోనే మనం వాడుతున్నాము అని చెప్పి చూపించడానికి, అదేవిధంగా బెస్ట్ క్వాలిటీతో FOOD ఇవ్వడానికి కూడా ఈ స్టార్టింగ్ అయితే ఈ సెమీ మిషన్ అన్న సెమీ కమర్షియల్ మిషన్ అనేసి అంటారన్నమాట. ఇదైతే మనకి బాగా ఉపయోగపడుతుందండి. దీంట్లోనైతే మనం చాలా రకాల సీడ్స్ అయితే వేసుకోవచ్చు అండి. పల్లీలు కానీ, నువ్వులు కానీ, సన్ఫ్లవర్ కానీ, ఇంకా రకరకాలుగా మాస్టర్డ్ కానీ ఇలా చాలా రకాలుగా అయితే చేసుకోవచ్చు అన్నమాట. 30 రకాల పైనే ఆయిల్స్ అయితే ఇందులో అయితే చేసుకోవచ్చు అండి. అదేవిధంగా ఒకవేళ పల్లీలు కానీ నువ్వులు కానీ అయితే మీకు ఒక కేజీకి వచ్చేసరికి 400 ml అంటే 400 ml వరకు మీకు ఆయిల్ అయితే వస్తుందండి. అదేవిధంగా మీకు మాస్టర్డ్ కానీ తర్వాత సన్ఫ్లవర్ కానీ అయితే ఒక 350 ml వరకు ఆయిల్ అయితే వస్తుందండి, ఏది ఫర్ కేజీకి. అదేవిధంగా ఒక గంటకి ఎంత ఆడుతుంది అనేసి అంటారన్నమాట. ఒక గంటకు వచ్చేసరికి మీరు 10 కిలోల పల్లీలు అయితే దీంట్లోని వేసుకోవచ్చు అండి. ఒక గంటకి 10 కిలోల పల్లీలు అంటే 14 దగ్గర దగ్గర 4 లీటర్లు 4.5 లీటర్ల వరకు ఆయిల్ అయితే తయారవుతుందంట ఒక గంటకి. కానీ మీరు వాడే ముందు ఏం చేయాలంటే ప్రతి 2 అవర్స్కి ఒకసారి కొంచెం గ్యాప్ ఇస్తూ ఉండాలండి, ఒక 10-15 నిమిషాలు. అదేవిధంగా ఈ మిషన్ ఏదైతుందో మీరు కంటిన్యూగా 10 అవర్స్ అయితే పకడ్బందీగా 8 to 10 hours అయితే హ్యాపీగా వాడుకోవచ్చు అండి. ఎక్కడ మీరు పెద్దగా గంటలు గంటలు రెస్ట్ ఇచ్చేసి ఏం చేయవలసిన అవసరం లేదు. మధ్య మధ్యలో జస్ట్ ఒక 1.5 అవర్కి ఒకసారి, 2 అవర్స్కి ఒకసారి ఒక 10 నుంచి 15 నిమిషాల సేపు కొంచెం గ్యాప్ ఇస్తే కొద్దిగా మిషన్ లైఫ్ అనేది కొంచెం ఎక్కువగా అయితే ఉంటుందన్నమాట. ఇంకా దీనికి వారంటీ విషయానికి వచ్చేసరికి అయితే మాత్రం మీరు దాంట్లో పార్ట్లు పోయినా ఏం పోయినా సరే ప్రతిదానికి కూడా రీప్లేస్మెంట్ ఉంటుంది. అదేవిధంగా మిషన్లోని ఏదైనా ప్రాబ్లం జరిగి పెద్దగా ఏదైనా అయినా సరే మీకు అది కూడా రీప్లేస్మెంట్ అయితే మొత్తం పీస్ టు పీసే రీప్లేస్మెంట్ కూడా ఉంటుందండి. అదేవిధంగా దీనికైతే కరెక్ట్గా కంపెనీ వాళ్ళు అయితే మాత్రం ఒక 1 ఇయర్ వరకు వారంటీ అయితే ఇస్తున్నారు. ఈ ఆయిల్ మొత్తం తీసిన తర్వాత ఈ పలుపుని ఏం చేస్తారు ఏంటి అని చెప్పి చాలామందికి చాలా రకాలుగా డౌట్లు వస్తాయి. కానీ నాకైతే బెస్ట్గా ఉపయోగపడుతుంది అన్నమాట. ఎందుకంటే పల్లీలు కానీ నువ్వులు కానీ ఇది ఏదైతే ఉంటుందో ఆయిల్ తీసిన తర్వాత దీన్ని మొత్తం ఒక పౌడర్ కింద కొట్టుకొని ఏదైనా సరే మసాలా ఐటమ్స్ అండి, చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ కొన్ని మసాలా ఐటమ్స్ ఉంటాయన్నమాట. ఆ మసాలా ఐటమ్స్లోనైతే దీన్ని పేస్ట్ లెక్క చేసుకొని గుత్తొంకాయ కర్రీ కానీ దొండకాయ మసాలా కానీ ఇటువంటి కొన్ని కొన్ని చాలా వరకు కర్రీస్ ఉన్నాయన్నమాట. వాటిలో అయితే ఈ పలుపుని వాడుతండి. ఇంకా ఈ మిషన్ వెయిట్ వచ్చేసరికి అయితే మీకు అరౌండ్ ఒక 45 kgs అయితే ఉంటుందండి. దీంట్లోనైతే 1 HP motor Godrej motor వస్తుందన్నమాట. మనకి మెయింటెనెన్స్ కూడా ఏమి ఉండదండి. మెయింటెనెన్స్ కూడా చాలా వరకు చాలా అంటే చాలా వరకు తక్కువగా ఉంటుందండి. అదేవిధంగా దీనికి మళ్ళీ మధ్యలోని ఏమైనా వస్తువులు లాంటివి ఏమైనా అరిగిపోవడాలు పడతాయి అంటే స్టీల్ రోలింగ్ రాడ్ అని చెప్పేసి ఉంటుందన్నమాట, ఎస్ఎస్ది. అది మాత్రం మనం ఒకవేళ యూజెస్ కానీ ఎక్కువగా ఉంటే 8 to 9 months మధ్యలోని దీన్ని అయితే ఒకసారి మార్చుకోవాల్సి ఉంటుందండి. అది నాకు తెలుసుండి 3500 నుంచి 4500 లోపల ఉంటుందన్నమాట. కొంచెం వేరియంట్ని బట్టి అది ఒక్కటి మార్చుకుంటే సరిపోతుందండి. అది కూడా 8 మంత్స్కో 9 మంత్స్కి ఒకసారి, అది యూజెస్ ఎక్కువ ఉంటుంది. లేదంటే 1 ఇయర్కి ఒకసారి 1.5 ఇయర్కి ఒకసారి అంటే మన యూజెస్ని బట్టి అయితే ఆ స్క్రూ ఒక్కటి తప్ప మెయింటెనెన్స్ ఇంకా దీనికి ఏమి ఉండదండి. దీంట్లోనైతే మనకి పెద్ద మిషన్స్ ఉన్నాయి, చిన్న మిషన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను మీకు చూపించే మోడల్ ఏదైతే ఉందో ఇది అవుతుంది మనకి కరెక్ట్గా ఫర్ అవర్కి 4 లీటర్ల ఆయిల్ని అయితే తయారు చేస్తుందండి. లేదు మాకు ఇంకా కొంచెం బిజినెస్ పెరుగుతుంది, లేదా ఇంకా కొంచెం ఎక్కువగా ఆయిల్ కావాలి అనుకున్నప్పుడు దీనికంటే ఇంకా పెద్ద మోడల్స్కి కూడా వెళ్ళచ్చు అనమాట. వీళ్ళ దగ్గర అయితే చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయండి. నేను స్క్రీన్ పై నెంబర్ కూడా పెడతాను, మీరు ఆ నెంబర్కి కాల్ చేసి వీటి ప్రైజెస్ కానీ లేదంటే ఏది ఏ విధంగా వాడాలి ఏంటి, ఒకవేళ మీరు తీసుకుంటే వారంటీ ఏ విధంగా పడుతుంది, ఇంకా ప్రైజెస్ ఎట్లా పడుతుంది అని చెప్పేసి కూడా మీరైతే క్లియర్గా ఆయన అయితే అడిగి తెలుసుకోవచ్చండి. నేనైతే పైన వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చాను, వాట్సాప్ నెంబరు, అదేవిధంగా కాలింగ్ నెంబర్ కూడా. ఈ చాంబర్ క్లీన్ చేయడం కూడా చాలా పెద్ద విషయం ఏం కాదండి. జస్ట్ సింపుల్గా మీరు ఆ స్క్రూ ఏదైతే ఉందో స్క్రూని వాళ్ళు ఒక చిన్న ఓపెన్ చేసి లాంటిది ఇస్తే ఇస్తారన్నమాట. దాన్ని పెట్టుకొని మనం దాన్ని ఆ స్క్రూని ఓపెన్ చేసుకొని ఏ పార్ట్కి ఆ పార్ట్ తీసుకొని సింపుల్గా వాళ్ళు ఒక బ్రష్ కూడా ఇస్తారన్నమాట. బ్రష్ ద్వారా అయితే మనం నీట్గా క్లీన్ చేసుకొని మన వర్క్ అంతా అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకొని పక్కన పడేసుకున్నాం అనుకోండి సరిపోద్ది అనమాట. అంటే రివర్స్ మోడ్లోకి వెళ్తే మొత్తం పల్పు అంతా బ్యాక్ వస్తుంది, ఏదైనా మిగిలితే అందులోని ఇంకా దాన్ని మనం సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు అండి. అంత బాగుంటుంది అన్నమాట. క్లీనింగ్ ప్రాసెస్ కూడా సింపుల్గా ఉంటుంది. దీని తర్వాత ఇందులో ఏ సీడ్స్ వాడాలి, ఎంతెంత టెంపరేచర్లో వాడాలి, టెంపరేచర్ని ఎలా సెట్ చేసుకోవాలి, ఏంటి, ఒక్కొక్క దానికి ఏ టెంపరేచర్లో పెడితే మనకి కరెక్ట్గా పల్పు అనేది ఆయిల్ అనేది కూడా తయారవుతుంది. ఇలా రకరకాల అన్నీ కూడా మీకు మాన్యువల్ ఉంటుందన్నమాట. ఈ దీంతో పాటు మనకి మాన్యువల్ కూడా వస్తుందండి. ఆ మాన్యువల్ అయితే క్లియర్గా మెన్షన్ చేస్తారు. అదేవిధంగా మనకి మిషన్ ఏదైతుందో మిషన్ పైన కూడా కొన్ని ఐటమ్స్ అంటే రెగ్యులర్గా వాడే ఐటమ్స్ వరకు ఇచ్చారన్నమాట. అదే మాన్యువల్ అయితే మీకు 30 రకాల సీడ్స్ ఏ విధంగా వాడాలి, ఏంటి, దేని దేనికి ఎంతెంత టెంపరేచర్ వాడాలనేది చాలా క్లియర్గా కనీసం ఇంటి దగ్గర లేడీస్ కానీ పెద్దోళ్ళు కానీ కొంచెం చదువుకున్న ఆ మాత్రం ఆ మాత్రం చదువుకున్న సరే ప్రతి ఒక్కరు కూడా చాలా సింపుల్గా అయితే దీన్ని ఆపరేటింగ్ చేయొచ్చు. నేనైతే దీంట్లోని ట్రయల్ వర్షన్ వేద్దామని చెప్పేసుకొని అయితే 1 కేజీ పల్లీలను అయితే వేసాను అనమాట. అసలు ఆయిల్ ఎలా వస్తుంది, ఏంటి, ఎంత స్పీడ్గా వస్తుందని చెప్పేసి. వావ్, కానీ చూస్తే మాత్రం అసలు ఎక్సలెంట్ అండి. పల్పు కానీ తర్వాత పల్పు కూడా మనకి ఎలాగంటే అండి, మనం ఎలా చేతిలో పెట్టుకుంటే ఆయిల్ అనేది కూడా మన చేతికి ఉండదు అన్నమాట. అంటే మొత్తం ఆయిల్ ఆడిన తర్వాత దాన్ని వేస్టేజ్ అంటారు కదా, అది వస్తుంది కదండి. దాన్ని మనం చేతిలో పెట్టుకుంటే జస్ట్ అది పౌడర్లాగా అయిపోతుందండి. ఆ పౌడర్ని డైరెక్ట్గా మిక్సీలో అట్లా కొట్టవలసిన అవసరం లేదు, డైరెక్ట్గా కూడా వాడుకోవచ్చు అనమాట మనము. అంతా బాగుందన్నమాట. జస్ట్ మనం ఎలా నలిపితే పౌడర్లాగా అయిపోతుంది, చేతికి కూడా ఏం ఆయిల్ అంటుకోవట్లేదండి ఆ విధంగా అనమాట. నేనైతే పల్లీలు వేసాను 1 కేజీ, అదేవిధంగా కేజీ నువ్వుల్ని కూడా వేసాను. దీంతోపాటు మాస్టర్ అంటే మనకి ఆవాలు ఏవైతే ఉన్నాయో ఆవాలని కూడా వేసాను అనమాట. అసలు ఎలాగవుతుంది ఏంటి ఒకసారి మామూలుగా ట్రైల్ అయితే వేద్దామన్న ఉద్దేశంతోనైతే వేసాను అనమాట. చూస్తే మాత్రం ఈ కమర్షియల్ మిషన్లో చాలా స్పీడ్ అండి. ఎంత స్పీడ్ ప్రాసెస్ అంటే అబ్బాబాబా, నాకు తెలిసింది హ్యాపీగా మనము హోటల్కి సంబంధించి ఒక 8-9 అవర్స్ కంటిన్యూగా ఒక పక్క రన్ అవుతూ ఉంటుంది, ఒక పక్క వాడుకోవచ్చు. కానీ మరీ అంత హెవీగా అయితే తట్టుకోగలుగుతుందా తట్టుకోగలదా అనేది అయితే నేను కొన్ని రోజులు వాడిన తర్వాత ఫుల్లీ రివ్యూని అయితే అప్పుడు నేను మీకు ఇస్తాను అనమాట మిషన్ కోసం. కానీ నాకైతే మాత్రం చాలా బెస్ట్ అనిపించిందండి. ఇంకా దీని ప్రైజెస్కి వచ్చేసరికి అయితే మాత్రం ఇది ట్రియోన్ మోడల్ అనమాట. అంటే మీరు వీడియోలో చూస్తున్న విధంగా ఈ మోడల్ మిషన్ కానీ తీసుకుంటే ఇది ఎంఆర్పి వచ్చేసరికి 68,000 ఉందండి, 68,000 అయితే ఉందన్నమాట. కానీ మనకి బెస్ట్ ప్రైజ్లోనైతే 60,000కి అయితే మనకి ఇదైతే ఇస్తున్నారండి. అది కాకుండా 1 year warranty, piece to piece replacement, అదేవిధంగా లోపల ఎటువంటి సామాన్లు పోయినా సరే ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే వాళ్ళైతే తయారు చేసి ఇస్తారన్నమాట.
మీకు ఇది కాకుండా మన వీడియోని చూపించి పలానా ఎవ్రీడే కుకింగ్ అని చెప్పేసి మన వీడియోని చూపించి కానీ, లేదంటే మనకి సపరేట్గా ఎలాగ పలానా ఎవ్రీడే కుకింగ్ ఛానల్లో చూసానంటే మీకు ఇంకా ఎక్స్ట్రాగా ఒక 3000 కూడా డిస్కౌంట్ అయితే వస్తుందండి. ఇది కొన్ని రోజుల వరకు మాత్రమే ఈ ఆఫర్ అయితే ఉంటుందన్నమాట. 3000 అనేది. ఇంకా అది 60,000 అనేది ప్రైజెస్ అనేది మన జిఎస్టీని బట్టి వాటిని బట్టి వేరెంట్ అవుతూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దీనికి విత్ జిఎస్టీతో సహా కలిపే 60,000 ప్రైజ్ అండి. ఎంఆర్పి అయితే 68 ఉంది, కానీ మీకు 60,000 వరకు అయితే వస్తుంది అన్నమాట. అదే నా పేరు అంటే మన హోటల్ మన ఛానల్ పేరు కానీ చెప్పేది అయితే ఇంకో 3,000 వరకు అడిషనల్గా డిస్కౌంట్ కూడా వస్తుందన్నమాట. దీనికి మళ్ళీ జిఎస్టీ యాడ్ అవుతుంది అంటే ఆల్రెడీ జిఎస్టీ వాటితో అన్నిటితో అన్ని రకాల ట్యాక్స్లతో కలిపే చెప్పానండి. నెక్స్ట్ మీరు పెట్టే లాంగ్ని పెట్టి, అంటే మీరుండే లాంగ్ వాళ్ళు ఉండే లాంగ్ నుంచి మీరుండే లాంగ్కి ఎంత అయితే ట్రావెలింగ్ అవుతుందో ఆ ట్రావెలింగ్ వరకు మీరు కొంచెం మాట్లాడుకుంటే సరిపోతుందండి ముందుగానే, అంతేనండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇది డొమెస్టిక్ మిషన్ అండి. అంటే కంఫర్ట్ స్టాండర్డ్ మిషన్ అని చెప్పేసి అంటారన్నమాట. మన ఇంటి దగ్గర చిన్న ఫ్యామిలీ, ఒక ఇద్దరు ముగ్గురు లేదంటే నలుగురు మినిమం, ఒక ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇంటి దగ్గర చాలా సింపుల్గా వాడుకొని ఫ్రెష్ ఆయిల్తో కొబ్బరి నూనె కూడా అప్పటికప్పుడు పెట్టుకొని విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లోనే వాడేసుకోవచ్చు అన్నమాట. అంత బాగుంటుందన్నమాట. ఈ మిషన్ కూడా చాలా చిన్నగా మీకు ఎక్కడ కావాలంటే అక్కడండి, చిన్న టేబుల్ లేదంటే చిన్న స్టూలు ఏది ఉన్నా సరే దాని మీద కూడా పెట్టేసుకుని అయితే దీన్ని అంత సింపుల్గా అయితే వాడేసుకోవచ్చు అన్నమాట. అంత బాగుంటుంది ఇది. ఈ మిషన్లో కూడా మనకి చాలా వరకు యూజర్ మాన్యువల్ అనేది వస్తుందన్నమాట. దాంట్లో మనకి ఏదేది ఎంతెంత టెంపరేచర్లో వాడాలి, ఫర్ అవర్కి ఎంత తయారవుతుంది, అదే ఫర్ అవర్కి ఎంత ఎంఎల్ ఆయిల్ అనేది తయారవుతుంది ఏంటి అని చెప్పేసి దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కూడా మనకి మాన్యువల్ అయితే ఉంటుందన్నమాట. దాన్ని ఎలా వాడాలి ఏంటి అని చెప్పేసి కూడా ఉంటుందండి. జస్ట్ చాలా సింపుల్ ప్రాసెస్, జస్ట్ ఫెగ్ పెట్టుకోవాలి, అక్కడ పుష్ బటన్ ఉంటుందన్నమాట. దాన్ని మీరు అక్కడ చూపిస్తుందండి. అది ఫ్రెష్ చేసుకుంటూ పోతుంటే టెంపరేచర్ అనేది పెరుగుతూ ఉంటుంది. మళ్ళీ 220 దాటకల్లా మళ్ళీ జీరోలోకి వచ్చేస్తుంది అన్నమాట. దాని ప్రకారంగా మీకు కావాల్సిన టెంపరేచర్ని అయితే మీరు పడేసుకొని మీరు ఏదైతే వాడుతున్నారో దాన్ని వేసుకొని కొంచెం స్టార్టింగ్లోని పైన దానిలోకి ఒకటేసారి ఫుల్ గుంపికూడదండి. స్టార్టింగ్ ఏదైనా చేయితోని కొంచెం గుప్పుడు గుప్పుడుగా వేసుకొని దాని తర్వాత ఒకటేసారి వేసుకుంటే ఇంకా ఆటోమేటిక్ చిన్నది కదా మిషను, ఊరికే స్టక్ అయిపోతుంది అన్నమాట ఒకవేళ ఫుల్గా వేసేస్తాడైతేనే. అందువల్లండి దాని తర్వాత దీన్ని ఓపెన్ చేయడము క్లీన్ చేయడం ఇది కూడా చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. దీనికి దానికంటే కూడా ఇది కంఫర్ట్ కదండి, చాలా చిన్నగానా, అందువల్ల చాలా సింపుల్గా అయితే పని అయిపోతుంది అనమాట. ఇంకా దీంట్లోకి వచ్చేసరికి దీంట్లో పాస్ బటన్ కూడా ఉంటుంది అన్నమాట. దాంతో మీరు ఏంటంటే ఇప్పుడు మిషన్ సగంలో ఉండగా మీకు ఏదైనా అర్జెంట్ పని వచ్చింది అంటే వెంటనే మీరు పాస్ చేసుకొని ఇమీడియట్గా మీ పని మీరు చేసుకొని వచ్చి మళ్ళీ ప్లే చేసుకోవచ్చు అనమాట. ఆ టైప్లోని ఒక సిస్టమ్ కూడా దీనికైతే ఇచ్చారు. ఇంకా డైరెక్ట్గా మీరు స్విచ్ ఆపేసి ఫెగ్ ఆపేసి మళ్ళీ ఫస్ట్కి వచ్చి మళ్ళీ టెంపరేచర్ సెట్ చేసుకొని ఇంక ఇదంతా కూడా మీకు అవసరం లేదండి. దీన్ని కూడా మనకి ఎలా కావాలంటే ఇంకా అలాగే ఓపెన్ చేసుకొని మొత్తం అన్నింటిని కూడా దీన్ని కూడా ఒక సపరేట్గా బ్రష్ ఇస్తారు. చిన్న చిన్న స్క్రూలు లాంటివి అయ్యో పడిపోతాయేమో ఎక్కడ పోతాయేమో అన్నట్టుగా ఏముండదండి. జస్ట్ ఒక 4 4 ట్రిప్పులు అన్నమాట. ఇలా తీసి అలా తీసి ఇలా తీసి ఇలా పడేస్తే సింపుల్గా సరిపోతుందండి. అంత సింపుల్ ప్రాసెస్లోనే మనకి క్లీనింగ్ ప్రాసెస్ కూడా ఉంటుంది దీనికి. కానీ మనకి పెద్ద కమర్షియల్ మిషన్ ఏదైతే ఉందో దాంట్లోని ఆయిల్ ఫిల్టర్ అవ్వాలంటే మినిమం 12 అవర్స్ లేదా 14 అవర్స్ లేదంటే 1 డే పడుతుందండి. ఏది ఆయిల్ మొత్తం అయిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టుకోవడానికి. కానీ ఈ చిన్న మిషన్లోని ఇంటి దగ్గర మాత్రం ఆయిల్ మీరు వితిన్ 30 మినిట్స్ లోపులోనే ఈ ఆయిల్ అయితే మీరు హ్యాపీగా వాడేసుకోవచ్చు అండి. ఎందుకంటే దీంట్లో ఎక్కువ బాగా ఫిల్టర్ అయ్యి వస్తుంది అన్నమాట. ఎందుకంటే చిన్న మిషన్ చాలా స్లోగా తిరుగుతుంది. దానికి తగ్గట్టుగా అన్నీ తీసుకొని అది కరెక్ట్గా మనం విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లోనే ఆయిల్ వాడేటట్టయితే ఇది మన చేతికి అయితే తీసుకొస్తుందండి. ఎందుకంటే నేను రెండింటిని ట్రై చేశాను కనుకనే నేనైతే క్లియర్గా చెప్తున్నానండి. మనం ఎవరైతే ఇంటి దగ్గర ఉంటారో వాళ్ళు సింపుల్గా వాడుకోవాలి, కొద్ది కొద్దిగా వాడుకోవాలనుకున్నప్పుడు మాత్రం మీరు హ్యాపీగా ఈ చిన్న మిషన్ వాడుకుంటే సూపర్ అండి. ఆయిల్ కూడా అసలు ఎంత నీట్గా అంటే ఇమీడియట్గా ఎటువంటి ఫిల్టర్లు గిల్టర్లు మళ్ళీ విత్ ఇన్ 1 డే తర్వాత 12 అవర్స్ ఉంచకుండా కూడా అప్పటికప్పుడే మీరు వాడేసుకునేంత క్లియర్గా అయితే మనకి ఆయిల్ అయితే ఇందులోనైతే తయారైపోయి వస్తుందండి. చిన్న మిషన్ అయితే నాకు భలే నచ్చిందనమాట. ఇంక పెద్దది కమర్షియల్ కదండి, కమర్షియల్ అన్నప్పుడు ఇంకా అలాగే ఉంటుందన్నమాట. ఒక 12 గంటల సేపు అయితే మనం ఆ కమర్షియల్ మిషన్లో వచ్చిన ఆయిల్ని పక్కన పెట్టుకుంటే అప్పుడు ఫిల్టర్ అవుతుందన్నమాట. ఇంక ఈ స్టాండర్డ్ మోడల్ అండి. ఈ చిన్న మిషన్ వచ్చేసరికి దీని ప్రైజ్ విషయానికి వచ్చేటట్టయితే ఇది ఎంఆర్పి అయితే 26,000 ఉందండి. 26,000 నుంచి వీళ్ళు డిస్కౌంట్ అంటే తీసిగా 22,000కి అయితే ఇస్తున్నారన్నమాట బయట మార్కెట్లో అమ్మేదైతే. అలా కాకుండా మన వీడియో కానీ మన ఛానల్ పేరు కానీ చెప్పేటట్టయితే ఇంకొక 2,000 రూపీస్ ఎక్స్ట్రా డిస్కౌంట్ అనేది కూడా వీళ్ళైతే ఇస్తున్నారండి. మీకు స్క్రీన్ పైన అయితే ఒక నెంబర్ పెడతాను, ఆ నెంబర్ ద్వారా మీకు కావాల్సిన డీటెయిల్స్ కానీ ఏది ఎన్నెన్ని రోజులు మీకు కావాల్సిన మీకు రకరకాల డౌట్స్ ఉంటాయి కదండి, నాకంటే కూడా ఇంకా వాళ్ళే బాగా చెప్తారన్నమాట. మీరు ఆ రకరకాల డౌట్స్ అన్నీ కూడా వాళ్ళకైతే కాల్ చేసి మీరు క్లియర్ చేసుకొని హ్యాపీగా మాట్లాడుకోవచ్చు. ఇంకా దీనికంటే హై ఎండ్ మోడల్లో ఏం కావాలి, ఇంకా లో ఎండ్ మోడల్లో ఏం కావాలి ఏంటి అని చెప్పేసి అయితే వాడచ్చు అన్నమాట. ఆయన్ని అడిగి అయితే మీరు తెలుసుకోవచ్చు అండి. అదేవిధంగా నేనైతే వాడాను, నాకైతే ఫస్ట్ డే రోజు అయితే రెండు కూడా సూపర్గా ఉన్నాయి. అది నేను చూస్తాను అండి కొన్ని రోజులు, ఇంకా కొన్ని రోజులు వాడిన తర్వాత ఇంకా అసలు ఏంటి దీంట్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవా ఏంటి అనేది కూడా నేను మీకు ఒక మంచి రివ్యూని కూడా నేనైతే ఇస్తాను కొన్ని రోజుల తర్వాత. ఇదండి ఫైనల్గా అయితే మాత్రం రెండు రకాల మిషన్స్ కూడా చూశారు కదండి. ఆ పలుపుని కూడా మనం వేస్టేజ్ కాకుండా నేను కూరలోని కర్రీస్లోని మసాలా ఐటమ్స్లోని అన్నిట్లోని వాడేసుకుంటున్నాను ఫ్రెష్గా. ఎప్పుడైతే నాకు పల్లీల ఆయిల్ అయితే పడుతుందండి, కొన్ని కొన్ని స్పెషల్ ఐటమ్ చేసినప్పుడు మనకి పామ్ ఆయిల్ కంటే కూడా ఈ పల్లీల ఆయిల్ కొంచెం కొంచెం వేస్తే అదొక ఫ్లేవర్ అన్నమాట. అదేవిధంగా ఆవాల నూనె, మస్టర్డ్ ఆయిల్ అన్నమాట. ఈ మస్టర్డ్ ఆయిల్ కూడా నాకు బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే తందూరి ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో తందూరిలో మస్టర్డ్ ఐటమ్స్ మేము బయట నుంచి కొంటాం. అలా కాకుండా బయట నుంచి కొన్న ఆయిల్ సగం పోసుకొని ఇదొక సగం పోసుకుంటే అసలు ఆ ఫ్లేవర్ సూపర్ అన్నమాట, ఇంకా తిరగలేదండి. మొత్తం ఒరిజినల్గా ఇదే వాడాలంటే వాడుకోవచ్చు, కానీ ఇంకా దీనికంటే నేను వాడే వాడకానికి దీనికంటే ఇంకా హై ఎండ్ మిషన్ కొనుక్కోవాలన్నమాట. కానీ బడ్జెట్ ప్రాబ్లం కదా, అందుకనేసి ప్రస్తుతానికైతే నేను ఈ విధంగా వాడడం అంటూ కూడా జరుగుతుంది అనమాట. వేరే కొంచెం మంచి మంచి రకాల కంపెనీల బ్రాండెడ్ ఆయిల్ కొనుక్కొని అందులో ఇది కొద్ది మిక్స్ చేసేసరికి అసలు ఆ ఫ్లేవర్ సూపర్ అండి. ఎందుకంటే మీకు చెప్పాను కదా నా ప్రాబ్లం, ఫైనాన్షియల్గా ప్రాబ్లం అండి, అందుకనేసి పెద్ద మిషన్ వరకు వెళ్ళకపోతున్నానని చెప్పేసి నేనైతే ఈ డొమెస్టిక్ మిషన్ అనేది ఇంటికి ఉంచుకున్నాను. అదేవిధంగా ఈ కమర్షియల్ మిషన్ ఏదైతే ఉందో దాన్ని అయితే నేను మన RESTUARANT లో అయితే వాడడం అంటూ కూడా జరుగుతుందండి. నేను కొన్ని రోజులు వాడిన తర్వాత కూడా మీకు బెస్ట్ రివ్యూని అయితే ఇస్తాను అనమాట. ఒకవేళ మీకు ఎవరికైనా సరే ఈ ప్రోడక్ట్ కావాలనుకుంటే దీని ప్రైజెస్ కానీ అవి కానీ అన్నీ కూడా మీకైతే నేను క్లియర్గా చెప్పేశాను. మీకు నచ్చితే మీరు హ్యాపీగా ఆయనకి కాల్ చేసి మీకు అన్ని విధాలుగా ఓకే అనుకుంటే అయితే ఆయనకి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి ఆయనతో మాట్లాడి ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకొని మీరైతే పర్చేజ్ చేసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ మన రెసిపీ వీడియోస్లో అయితే కొన్ని రోజుల తర్వాత అయితే కలుద్దాము. కొన్ని రోజుల తర్వాత కాదు, వీలైనంత తొందరగా అయితే కలుద్దామండి. ఈ దివాళీకి నేను ఇచ్చే బెస్ట్ బంపర్ ఆఫర్తో పాటు మంచి ప్రోడక్ట్ అని చెప్పేసి అయితే మీరైతే అనుకోవచ్చండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలుస్తాను. అంతవరకు బాయ్.